కుక్కర్లో పప్పు ఉడకదు, ఇది మెదిగిద్ది. ఉడికిన దానికి మెదిగిన దానికి అదే తేడా. చిన్నప్పుడు మా అమ్మ మల్లపప్పు చేసేది మామూలుగా కట్టెల పొయ్యి మీద. దానికి దీనికి చాలా తేడా వచ్చేసింది చూసావా? ఇది మెదుగుతుంది కదా. పెట్టుకో క్యారేజీ. బయట పని వాళ్ళు వచ్చారు, వాళ్ళు ఇసుక గట్ట మోసుకుని సిమెంట్ కలుపుకుంటున్నారు. నేను ఇవన్నీ తడపాలి ఇప్పుడు. నిన్న కట్టినవన్నీ తడపాల, లేకపోతే బేసదు. ఆ మోటార్ తీసి పక్కన పెడితే అప్పుడు ఆ దిమ్మ కట్టాల. రాత్రే చెప్దాం అనుకున్నాను, అయితే తుఫాన్ వచ్చేసింది, కరెంట్ తీసేసాడా.
బిగించింది ఎవరు?
ఆయనే రవి గారు. ఆయన. ఓయ్ పెట్టేసా క్యారేజీ.
ఏంటి?
తర్వాత మొదటి తెట్టి తీసుకురా ఆదిత్య.
ఒరే మూత ఉండదు. ఎందులో పెట్టుకుంటావు?
ఈ గ్లాసులు.
గ్లాసులో ఏమడద్దా?
చాలు, ఎంత కొంచెం చాలు. చాలు.
సరే, నేను పాలకెళ్ళి వస్తాను. నేను సైకిల్ వేసుకెళ్తాను రా నేను. అయితే రా ఆదిత్య. సరే సత్యవతి, నా పని నేను చూసుకుంటాను ఇంటికాడ.
వెళ్తాను.
నా కోసం ఆగాక వెళ్ళిపోండి. దారా ఆదిత్య. ఫ్యాన్ కట్టేయాలి, ఫ్యాన్ కట్టే. సారాజ్ మరి అయిపోయిందా? ఏంటి వెళ్ళిపోయాడు వేసి? సరే, కేకేసినట్టు ఉన్నాడు నన్ను. అరే దా పట్టుకేది నాడు గబుకుని పాలు టిఫిన్ అట్టుకొచ్చేద్దాం రా. అదిగో యాస్మిని, అది అందులో గారు ఉంది. రెడీ దారా. ఆ రెండు పొట్లలో నీకు తమ్ముడికి. ఆ? అందులో గారం తినండి. ఎక్కడే ఇది కొంత టీ ఎట్టిపోయి మీద అలాంటి ఎల్ల రోడ్డు మీదే ఉన్నారు, జనం రాలేదు ఇంకా. కొద్ది టీ ఎట్టు.
పెట్టిన పొయ్యి మీద.
మధ్యాహ్నం మధ్యాహ్నం వచ్చేస్తారుగా. గ్యాస్ పై నిన్న సాయంత్రం కడిగావా? అయితే
తగ్గించు.
ఇవాళ లాస్ట్ రోజు అంటున్నారా? ఆ?
లాస్ట్ రోజు ఈరోజు. అదే పొరుగురు లాస్ట్.
పొరుగురులో లాస్ట్ రోజా? అంటే అక్కడ దూతలు మొత్తం అయిపోయినట్టేనా? మరి పార్టీ అంటున్నారుగా.
చెప్పలే.
ఇక అక్కడ అయిపోతే వాళ్ళతోటి ఊళ్ళో ఉంటాయా?
రాత్రి ఏ దండ అయితే సరే.
గాలిదుంపకి సాగిపోయింది.
పెద్ద దండ వచ్చింది.
నేను సాధిస్తా.
నువ్వేనే వెళ్తున్నానే.
ఈరోజు పిల్లలకి అంబేద్కర్ జయంతి సందర్భంగా
నేను స్కూల్.
సెలవనో ఏదో కానీ మొత్తానికి మెసేజ్ పెట్టారు, వాట్సాప్లో పెట్టారు మెసేజ్.
తల్లిగా స్కూల్ ఇంటికి తీసుకురా. ఎంత తీరు పడ్డారు.
ఆదిత్య, లోన పెట్టే టిఫిను అక్కడికి ఎందుకు? లోన పెట్టేసుకో.
బామ్మ.
తినండి, ఆ చెరుకు పొట్లం తినండి. ఏరా, మొహం కడగలేదా? మరి ఆ మొహం కడగకుండా చదువుకుంటావా? లేక మొహం కడుక్కుని తిను. మొత్తం ఇదంతా శుభ్రంగా తుడిచేసాను. శుభ్రంగా తుడిచేసిన తర్వాత మొక్కలకు నీళ్ళు పోసాను. మొత్తం అన్ని మొక్కలకి. మొక్కలకు నీళ్ళు పోసి ఇంటి పక్కల గుత్తి వంకాయ వండుకుంటాం, వంకాయలు ఇమ్మంటే వంకాయలు అయితే కోస్తున్నాను. ఈసారి మట్టుకి వంకాయలు బాగా తెగినాయి. మా ఇంటి పక్క వాళ్ళు చాలామంది కూరగాయలు మట్టుకు బాగా పండిస్తావు అబ్బులు అంటారు. సత్యవతి చేతితో మొక్క వేద్ది, నేను మట్టుకి పెంచుతాను అనమాట, బాగా కాయలు కాపిచ్చేలాగా. ఇందులోను ఇద్దరు హస్తం ఉంది. సత్యవతి చేతి వేసిన మొక్క ఏదైనా బాగా బతికిద్ది. నేను మట్టుకి కూరగాయలు పండించి చూపించాలన్నమాట. అలాగా ఎవరి పని వాళ్ళు సక్రమంగా చేస్తాం. ఈసారి వంకాయలు ఇన్ని అయినాయి, ఒక కేజీ దాకా ఉంటాయి. ములగ చెట్టు వచ్చేసి హైబ్రిడ్, మరి అది ఎప్పుడు కాద్దో కానీ. గులాబీ పువ్వు పూసింది ఈసారి మాత్రం. ఎన్ని పూలు వచ్చినాయో, ఇవన్నీ మొగ్గలే. సత్యవతి వాళ్ళకి ఈరోజు పార్టీ అంటండి, అందుకే బేగ రాలేదు. సింగిల్ కొట్టే కాకపోతే పార్టీ అక్కడ భోజనాలు గట్టా వండుకుని తిని వస్తారంట 6 గంటలకి. వచ్చేటప్పుడు సత్యవతి కూర గట్ట తేవచ్చు, అక్కడ వండుకున్న తెద్ది. ఈ పువ్వు కోసేస్తాను, సాయంత్రం వచ్చాక సత్యవతి పెట్టుకుంటుంది, వాడిపోయేలాగా ఉంది. ఇది పచ్చిమిరకాయలు భలే గాతుంది ఇది చాటు నుండి. ఇదిగోండి బయట మెట్లు ఇలాగ సెట్ చేశారు. ఈ మెట్లకి ఇక నేను టైల్స్ గట్టా వేయను అనమాట, దీని మీద రంగు వేసేస్తాను. రంగు వేయడానికి సెట్ చేశారనమాట.
ఇలాగ పొద్దున్న ఇద్దరు మనుషులు వచ్చి ఈ పని చేశారు. నేను వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత చీపురు కట్టలు పట్టుకుని శుభ్రంగా ఇవన్నీ తుడిచేసేపాటికి నాకు సాయంత్రం అయిపోయింది, 5 అయిపోయింది. మొత్తం ఇదంతా శుభ్రంగా తుడిచిన తర్వాత అప్పుడు మొక్కలకి నీళ్ళు గట్ట పోసి ఈ కూరగాయలు అయితే కోసాను. టైల్స్ వేసే కుర్రోళ్ళని రమ్మని చెప్పాను ఈ కొలత గట్ట తీసుకుంటాక. తొట్టు ఇదిగోండి, ఇక ఫైనల్గా తొట్టు ఇలా సిద్ధమైంది. ఇక అంతే. ఇక మొన్నటి వరకు మా తొట్టు ఇక్కడ వరకు ఉండేది. ఇక్కడ వరకు ఉన్నప్పుడు నేను నీళ్ళు పెట్టేవాడిని తొట్టు నిండా. కానీ తొట్టు నిండా నీళ్ళు ఉన్నా సరే పైకి ఎక్కితే పైన ఉన్న ట్యాంకు నిండేది కాదు. ఈసారి కొద్దిగా పెరిగింది కాబట్టి ట్యాంకు, ఈసారి తొట్టు నిండిందంటే ఈ తొట్టులో నీళ్ళు మొత్తం పైన ట్యాంకులో కరెక్ట్గా సరిపోతాయి. ఇక్కడ మోటార్కి దిమ్మ అనమాట. ఇది స్టాండర్డ్గా కట్టించేసాను. ఇక దీని మీద మోటార్ పెట్టుకునేలాగా మోటార్ తీసి నేనే లోన పెట్టాను. సాయంత్రం అయ్యేపాటికి వాన వచ్చేస్తుంది కదా, బయట ఉంటే తడిసిపోద్దని లోన పెట్టేసాను. మళ్ళీ ఇవన్నీ సెట్ చేయాలి. మళ్ళీ రేపు పొద్దున్న ఏం చేస్తానంటే తొట్టులోకి దిగి ఇది సిమెంట్ చేసేటప్పుడు సిమెంట్ కాస్త కోస్తా అది లోన పడిపోయింది. అది మొత్తం శుభ్రంగా తోడేసేసి అందులో బ్లీచింగ్ వేసి శుభ్రంగా కడిగేసేసి మోటార్ ఇక్కడ పెట్టి మొత్తం అన్నీ సెట్ చేసి అప్పుడు తొట్టులోకి నీళ్ళైతే పడతాను. పని మొత్తం అయిపోయిన తర్వాత అప్పుడు ఏది ఎక్కడ పెట్టాలన్నది స్టాండర్డ్గా పెట్టేసుకుంటాను. సామానం మొత్తం అక్కడే ఉన్నాయి.
నాన్న, అమ్మ పలావ్ తెచ్చింది.
ఆ?
అమ్మ పలావ్ తెచ్చింది.
ఆదిత్య గారు ముందే మోసుకొచ్చేస్తున్నాడు.
బరువుగా ఉంది.
నేను పట్టుకుంటాను.
బరువుగా ఉందా? ఒరే కోళ్ళు తుడుచుకుని లోనకి నడవండి. ఇప్పుడు ఇవన్నీ తుడిచాను, లోనకి నడిచండి పట్టుకుని. అదేనా పలవ అంటున్నాడు.
అదేంటి కంఫర్ట్ మీరు మనం
ఈ కంఫర్ట్ నీళ్ళు మందులు.
రే అక్కడే వదిలేసావా? లోన కట్టుకున్నాడు రా.
పలావ్ అంటే ఇష్టం నాకు.
నీకు అన్నీ ఇష్టం.
ఇలా రోజే తింటా పలావ్.
బట్టలు ఆరేస్తున్నాడు వాడిని.
ఏది తెచ్చేసానన్నా మరి రా పట్టుకుని రా లోనకి.
ఉంది అందులో.
ఇలా ఆవురు ఆవురమంటున్నారు. రాగరా. అది తాగమ్మా సరే. ఆగా అమ్మ ఏమైంది తెచ్చింది సౌండ్? కంఫర్ట్ ఎంత ఇది? దీంతో పాటు ఒకటి ఫ్రీ వచ్చింది.
230.
230 రూపాయల. ఇదేంటి కందిపప్ప? ఒక కేజీ ఎంత పడింది
130.
కందిపప్పు? ఓరలమ్మ, మన ఊళ్ళో 180 తీసుకుంటున్నారా? 50 రూపాయలు డిఫరెన్స్.
ఏంటి?
స్కూల్ ఉందా?
ఉందా ఉంది.
కంచం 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 వేసేద్దాం.
అక్క అక్క, మీకు ఒక్కటే ఉందా?
అందరికీ ఉంది. రేపు పొద్దున్న.
నాకు కూడా ఉందా?
మరి లేదా? రేపు పొద్దున్న ఇదండి మంగళవారం రేపు. తక్కువ తక్కువ ఉత్తిన వదిలేస్తున్నారు వాళ్ళు. రాత్రి వాళ్ళకి పులిహోర వదిలేశారు.
అవును కదా, నాకు ఎక్కువ.
అది తిన్నాక మళ్ళీ ఆదలేరా?
నువ్వు మొత్తం అంతా తినేస్తావు కదా.
తినండి.
తినండి మరి, ఎంత తింటారో రాత్రిలాగా వదలాలని చెప్తాను. అయితే ఇప్పుడు అన్నం కూర ఉండక్కర్లేదుగా. సరే, వాళ్ళకి అన్నం వేసాక టీ వేసి పెట్టు.
తీసుకో.
గుడ్ నైట్ చెప్పాను అయితే. యాస్మిన్ తీసుకో నువ్వు కూడా.
సరే, తీసుకో.
హాయ్ అండి, ఈరోజు అయితే మా అమ్మ పనిలోకి వెళ్ళి పలావ్ తెచ్చింది.
ఆ పలవా నేను తింటున్నాను.
ఆ పలావ్ నేను తింటున్నా.